ఎలిమినేట్ నామినేషన్స్ అనేవి జరిగాయి. ఎలా అనిపించింది నిన్న నామినేషన్స్?
ఆ, బాగా గట్టిగా జరిగాయి. మరి గంటలు గంటలు తీసుకున్నారు. అందుకే bigg boss అప్పుడప్పుడు గంటలు గంటలు కొట్టాడు అనమాట. అయినా మనోళ్ళు ఎంత గంటలు కొడుతున్నా సరే లేదు మాదే ముఖ్యం అని చెప్పేసి గొడవ పడుతూనే ఉన్నారు అనమాట.
కావాలని ఏమైనా కంటెంట్ స్క్రిప్ట్ ఏమైనా అనిపించిందా? ఇప్పటి వరకు కాస్త స్లోగా ఉంది, రచ్చరచ్చ చేయండి అని చెప్పి సడన్ గా రేజ్ అయ్యారు.
లేదు లేదు లేదు, bigg boss గారు ఇచ్చారని అయితే నేను అనుకోవట్లేదు. వీళ్ళు రెచ్చిపోయారు, అది నిజమే. అది చాలా ప్యూర్గా వచ్చింది వాళ్ళకి ఆ ఎమోషన్ అనేది. ఉమ్.
నిన్న ఆ, తనూజ రీతును ఒక మాట అనింది, నువ్వు పవన్ పక్కనే కూర్చుంటున్నావు నాకు చూడడానికి.
సంజనా గారు రీతుని అన్నారు ఆ మాట బేసిక్గా, ఆ, ఇట్లాగా రీతు రీతు నువ్వు ఎప్పుడు పవన్ దగ్గర కూర్చుంటున్నావు అని చెప్పేసి.
ఏమన్నారు? ఆ.
సో అది రాంగ్, చాలా రాంగ్ మాట. ఒక అమ్మాయిని మనం అలా మాట్లాడకూడదు. అది bigg boss హౌస్ అవ్వచ్చు, బయట హౌస్ అవ్వచ్చు, what ever. So ఆ టైప్ ఆఫ్ మనం మాట్లాడకూడదు. ఇంకా కావాలంటే ఆమెకు చాలా పాయింట్స్ ఉన్నాయి. రీతు నువ్వు ఎప్పుడు గేమ్ ఆడవురా, నువ్వు ఏదో పక్కన మూల కూర్చొని ఉంటావు కామ్గా, ఇట్లా ఇట్లా మాట్లాడినా బాగుండేది. అబ్బాయిని తీసుకురావడం అనేది కరెక్ట్ అనిపించలేదు. సో అది చాలా రాంగ్ అనిపించింది సంజనా గారు.
మరీ అంత అన్కంఫర్ట్ గా ఉన్నప్పుడు అప్పుడే చెప్పొచ్చు కదా నామినేషన్ కి వచ్చాక నేను ఇప్పుడు అన్కంఫర్ట్ గా ఉన్నా నైఫ్ నువ్వు అట్లా కూర్చున్నావు అని ఆ అమ్మాయి మీద నిందేయడం ఎంతవరకు కరెక్ట్ అంటారు?
అదే చెప్తున్నానండి, చాలా రాంగ్ అది. ఇంతకు మించి ఏం చెప్పలేము అసలు. ఫస్ట్ రాంగ్ అని ఓడొచ్చిందంటే ఇంక అయిపోయిందని అర్థమవుతుందా? ఒక లేడీ అయింది మళ్ళీ ఆమె ఆడామే, ఆడామైంది ఇంకొక ఆడామె గురించి అలా మాట్లాడి చాలా పెద్ద రాంగ్ అసలు. అది అది కరెక్ట్ అనిపించలేదు. వెంటనే ఇమ్మాన్యుయేల్ గారు కూడా దానికి యాక్షన్ తీసుకున్నాడు. ఏమన్నారు, నువ్వు మాట్లాడడం కరెక్ట్ కాదు మమ్మీ, ఆపు ఆపు అని కూడా అన్నాడు. నువ్వు ఓట్స్ బ్యాక్ తీసుకోవాలి అని కూడా అన్నాడు. సో ఆయన కూడా అలా అనిపించింది అంటే ఈమెకి ఎందుకు అలా అనిపించలేదు నాకు అర్థం కాలేదు. సో ఎక్కడ కూడా అమ్మాయిలు కొంచెం కించపరచకండి, ఎందుకు అనవసరంగా మీ ఇష్టమా చెప్పండి, ఇష్టం ప్రకారం మాట్లాడుతున్నారు. ఆమెకు సపోర్టింగ్గా అనిపిస్తుంది, సెక్యూర్గా అనిపిస్తుంది పవన్తో ఉంటే, కామ్గా కూర్చొని మాట్లాడుకుంటారు అంతే కదా. మీరు చూస్తున్నారు కదా, లైవ్తో సహా చూస్తున్నారు ఈ సీజన్, ఎవరు మిస్ చేయట్లా కదా, ఎక్కడ రాంగ్ లేదు కదా రీతు. సో అలాంటి అమ్మాయి గురించి మనం అలా మాట్లాడడం చాలా పెద్ద రాంగ్ అండి. అది మనం కూడా మాట్లాడలేదు, హౌస్లో ఆమె మాట్లాడడం ఇంకా పెద్ద రాంగ్.
నిన్న పవన్ కళ్యాణ్ ని గొంతు పట్టుకున్నాడు కదా, అట్లా మీదికి వెళ్ళడం ఎంతవరకు కరెక్ట్ అంటారు?
బాబు లైట్ ఆపమ్మ నువ్వు.
కావాలని చేసినట్టు
బేసిక్గా ఇక్కడ ఇద్దరు ముగ్గురు తప్పు ఉందండి. నామినేషన్ వచ్చి ఇమ్మాన్ గారిది, డిమోన్ పవన్ది, అర్థమవుతుందా?
అన్నా నగేష్ అన్న
మధ్యలో వచ్చిన కళ్యాణ్ అంటే సరే ఎక్స్ప్లెయిన్ చేయడానికి వచ్చినాడు, కానీ ఆయన ఎందుకు అంత ఓవర్ రియాక్ట్ అయిపోయాడో నాకు అర్థం కాలేదు.
లైట్ ఆపమని చెప్పు.
ఆయన ఎక్కువ రియాక్ట్ అవడం కూడా అసలు రాంగ్ అనిపించింది. ఇది పక్కన పెడితే డిమోన్ పవన్ మాత్రం ఆపడైన పోయినోడు చెయ్యోడైనా ఇట్లా వేస్తాడు కానీ అంతేగాని గొంతు మీద పెట్టాడు.
ఏ మైక్ పెట్టు, మైక్ పెట్టు,
మనోడికి పాపం సెన్స్ ఉందా లేదా ఏమైందో తెలియదు.
మైక్ పెట్టు.
సో అలా పెట్టడం రాంగ్, ఖచ్చితంగా రాంగ్. అది హీట్ ఆఫ్ మూమెంట్ అవ్వచ్చు, what ever ఏదైనా ఉండొచ్చు. అలా అయితే పెట్టడం చాలా పెద్ద మిస్టేక్ డిమోన్ పవన్కి. మళ్ళీ ఇక గుంజీలు తీపిస్తాడా, డైరెక్ట్గా హౌస్ నుంచి గెట్ అవుట్ అంటాడా నాగార్జున గారు, నాకు అర్థం కావట్లేదు. దీనికంటే పెద్ద మిస్టేక్ మాత్రం సంజనా గారిది. ఎందుకంటే వీళ్ళిద్దరితో గొడవ హీట్ ఆఫ్ మూమెంట్లో జరిగింది, తిడతారు చేస్తారేమో. సంజనా గారు చాలా పెద్ద మిస్టేక్ చేశారు. ఆమె ప్రతిసారి ఇంతే అండి, నోరు జాడలు. సారీ నేను అలా అనుకోలేదు నాగార్జున గారు, ఎన్నిసార్లు చెప్తావమ్మా ఇష్టం వచ్చినట్టు మాట్లాడి, ఇది అస్సలు కరెక్ట్ కాదు. ఈసారి డైరెక్ట్గా అమ్మాయినే పోర్ట్రేట్ చేసినాం, వర్స్ట్ థింగ్ ఇది నిజంగా. సో ఇదన్నమాట. సో అక్కడ కళ్యాణ్ గారు మిస్టేక్ ఉంది, ఎందుకంటే ఇప్పుడు ఆయన రీతు గారి గురించి తెలుసు, ఆయన స్టార్టింగ్ నుంచి ఆ మరుస్తుందని తెలుసు, అర్చన మాట్లాడుతుందని తెలుసు, ఆర్గ్యుమెంట్ చేస్తుందని తెలుసు. ఇంత తెలిసినప్పుడు కళ్యాణ్ గారు తగ్గొచ్చు తగ్గుండొచ్చు కదా. ఇన్ని రోజులు త్యాగాలు చేస్తున్నారు కదా, మంచి పేరు తెచ్చుకున్నారు కదా. ఒక్క పాయింట్లో సరే నీ ఇష్టం లే రీతు, నువ్వేమనుకున్నా నాకేంటి, నాదేం నాకు తెలుసు అని చెప్పి ఒక మాట అయిపోయింది అయిపోయింది డిమోన్ పవన్తో నీతో మళ్ళీ మాట్లాడతారా అని ఉంటే కూడా అయిపోయింది. అది ఈయన కూడా ఎక్కడ తగ్గలేదు, అమ్మాయి తగ్గట్లేదు, ఈయన తగ్గట్లేదు, తగ్గ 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 కుర్చీని సైతం ఇసిరేస్తున్నాడు మనోడు కళ్యాణ్. ఒక మాట మనోడు పవన్ వచ్చి చేయి పెట్టాడు, ఓకే, ఈయన కుర్చీని అంత ఎందుకు ఇసిరాలి చెప్పండి, ఈయన కూడా ఎందుకు ఇసిరాలి? బా నిజం చెప్పాలంటే ముగ్గురు మిస్టేక్ ఉందండి. Ritu mistake, Demon Pavan mistake, Kalyan mistake. ఎవరు తప్పు కాదు, ఎవరు తక్కువ కాదు, ఇక్కడ ముగ్గురు మిస్టేక్ చేశారు.
అయితే అయితే కళ్యాణ్ గొంతు పట్టుకునేందుకు డెమాన్ పవన్ గ్రాఫ్ ఏమైనా తగ్గిపోయింది అంటారా ఈసారి ఈ వీక్లో?
ఇప్పుడు యాడిచ్చేయాలండి మీరు అందరు గ్రాఫ్లు. కళ్యాణ్ గారు వాళ్ళ ఫాదర్ వాళ్ళు వచ్చి సెంటిమెంట్గా మాట్లాడితే ఆడ లేపేశారు. ఇంకా నుంచి వస్తే ప్రతి ఒక్కరు పిఆర్లు కాకపోయినా కూడా కళ్యాణ్కే సపోర్ట్ చేస్తున్నారు. ఇక్కడ సడన్ గా ఎందుకు సపోర్టింగ్ వస్తుందో నాకు అర్థం కాదు. మొన్నటిదాకా ఇమ్మాన్ గారు గేమ్ ఆడుతున్నారు అన్ని చెప్పినప్పుడు సడన్ గా కళ్యాణ్ వైపు ఎందుకు తిరిగారు అంటే ఇప్పుడు సెంటిమెంట్ గా బయటకు వచ్చి సెంటిమెంట్ గా ఇప్పుడు వేరే వాళ్ళ ఫాదర్స్ వేరే వాళ్ళ మదర్లు కూడా వచ్చేసి సెంటిమెంట్ మాట్లాడితే తిరిగేస్తారా?
గేమ్ మంచిగా ఆడుతున్నాడు అని చెప్పి తిరుగుతున్నారు.
గేమ్ అయినా చూసుకోరా అండి? ఆ మరి చూసుకోవాలి కదా. సెంటిమెంట్ గా వచ్చారని చెప్పేసి మాట్లాడకూడదు. కళ్యాణ్ గారు ఫాదర్ గ్రేట్, కళ్యాణ్ గారు కాదు కదా అక్కడ మాట్లాడింది.
బ్రో, ఆ సౌండ్ ఎవరు దాపొచ్చు కదా.
కళ్యాణ్ గారు వారి ఫాదరు, ఆయన గ్రేటు, ఆయన మెచ్చుకోండి, ఆయన Bigg Boss హౌస్లో ఉంటే ఓట్లేయండి. మన వాళ్ళకి అట్లా సెంటిమెంట్ ఇంపార్టెంట్. సో ఓకే పర్లేదు మీరు వేసుకోండి, నా దానికి నేనేమి తప్పనట్లేదు. బట్ నేనేమంటానంటే మన వాళ్ళు అడిగిన క్వశ్చన్ ఎలా ఉంటుందంటే అట్లా ఉంటుంది అనమాట. కళ్యాణ్ గారికి అంటే నిజం చెప్తున్నా, ఇప్పుడు కాదు ఎప్పటికి ఇమ్మాన్ గారే హైలైట్, ఎప్పటికైనా చెప్తున్నా, ఎన్ని సెంటిమెంట్లు వచ్చినా సరే. బట్ నేను యాజ్ ఎ రివ్యూర్గా నేను కూడా కళ్యాణ్ గారిని మెచ్చుకొని చెప్పి ఎవరు వాళ్ళ ఫాదర్ని మెచ్చుకున్నా, కళ్యాణ్ గారిని కాదనమాట, అర్థమవుతుందా? సో అలానే ఆయన చేశారు మంచి, అంతేగాని కళ్యాణ్ గారు కాదు. అండ్ నెక్స్ట్ వన్ ఇమ్మాన్ గారు వాళ్ళ మదర్ కూడా ఒక డైలాగ్ చెప్పారు, మరి అది కూడా సెంటిమెంటే కదా. నేను అసలు నిన్ను కనకూడదు అనుకున్నాను రా, కానీ ఈ రోజు నువ్వే నా పేరు నిలబెట్టు. ఎంత సెంటిమెంట్ అండి చెప్పండి పాపం, ఎంత సెంటిమెంట్. ఇది ఎవరికి నచ్చలా, ఎవరికి ఎక్కదు అది. ఎందుకంటే ఆమె కామెడీగా నవ్వుకుంటూ చెప్పేసింది కాబట్టి ఎవరికి ఎక్కలేదు. ఆమె కూడా నాలుగైదు కన్నీరు పడేటట్టు బుడబడి ఏడ్చుకొని ఇంకోటి చెప్పండి ఎక్కుండేది. సో సెంటిమెంట్ల ప్రకారం ఎవడు వెళ్ళొద్దు.
అంటే కళ్యాణ్ గారు సింపతి కార్డ్ ప్లే చేస్తున్నారంటారా?
మీరు చేస్ మీరు చేస్తున్నారండి, ఆయనకి బాగా సపోర్ట్ చూస్తున్నాను నేను ఈ మధ్య. ఇమ్మాన్ గారి నుంచి కళ్యాణ్ గారికి వెళ్ళిపోయారు, మీరు సపోర్ట్ చేస్తున్నట్టు అనిపిస్తుంది.
యాక్చువల్గా అగ్ని పరీక్ష నుంచి నా సపోర్ట్ కళ్యాణ్కే ఉంది.
మరి ఎందుకని ఇమ్మాన్ గారు అని చెప్పారు అందరికీ ఆన్సర్, మళ్ళీ ఇప్పుడైతే కళ్యాణ్కి వెళ్ళిపోయారు.
అవును, ఇమాన్యుల్ మంచిగా ఆడుతున్నాడు, ఇమాన్యుల్ పేరు చెప్తా కదా. ఎవడు మంచిగా ఆడితే అతన్ని సపోర్ట్ చేస్తాను నేను.
సో ఫైనల్గా మన మనోడు ఏంటంటే మొదలు ఇమ్మాన్ గారి గ్రాఫ్ తగ్గిపోయిందని చెప్పేసి మనోడు తగ్గించేశాడు, గేమ్ ఆడట్లేదని. మరి ఎక్కడ గేమ్ తక్కువైందో తెలియదు మరి. కానీ మనోడు మాత్రం నిజంగా మామూలుగా చెప్పింది అయితే వాళ్ళ ఫాదర్ హైలైట్, ఆ సెంటిమెంట్ హైలైట్, త్యాగాల వల్ల హైలైట్ అవుతున్నారు, అందుకనే సపోర్ట్ చేస్తున్నారు అన్నారు. ఒకటే చెప్తున్నా, సెంటిమెంట్ ఇంపార్టెంట్ కాదంట్లో, కానీ గేమ్ ఇంకా ఇంపార్టెంట్. Bigg Boss హౌస్ కావాల్సింది గేమ్, ఎంటర్టైన్మెంట్, ఎమోషనల్ మొత్తం ఉండాలి, బాండింగ్ వైజ్ కూడాను. సో స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు కూడా ఈయనే కరెక్ట్గా ఉన్నా నా ఫీలింగ్. అర్థమవుతుంది. సెల్ఫిష్నెస్ ఉంది, కన్నింగ్ మెంటాలిటీ కూడా ఉంది ఎమ్మెల్యే గారు కాదనలా. కానీ ఆ కన్నింగ్ మెంటాలిటీ ఎక్కడ వస్తుంది? ఎవనో దబ్బియాలి ఏదో చేసేయాలని కాదు, ఈయన గేమ్ విషయంలో కన్నింగ్ చూపించుకుంటున్నాడు కానీ అవతల వాళ్ళ దగ్గర ఎవరు ఏలు పెట్టట్లేదు అనమాట.
అది కాదండి, నేను చెప్తాను
సో ఇదైతే చెప్తున్నాను మీకు, సెల్ఫిష్ ఉండాలి, ఎందుకంటే ఆయన గేమ్ ఆయన విన్ అవ్వాలి కాబట్టి, అర్థమవుతుందా?
నేను చెప్తాను ఇప్పుడు ఇప్పుడు ఇస్తావు అక్కడ
సో అది మెయిన్.
దేశం కోసం.